పార్టీకి అంకితమై ఉన్న వాళ్ళకి మాకు అంకితమై ఉన్న వాళ్ళకి తప్పకుండా పదవులు వచ్చేలాగా మేము చేస్తామని చెప్పి కూడా సందర్భంగా నేను మాటిస్తున్నాము ఉదాహరణ శ్రీకాంత్ అన్ననే శ్రీకాంత్ అన్న పార్టీకి కానీ కుటుంబానికి కానీ చాలా వరకు బస్సు నుంచి అండగా ఉన్నాడు నేను లోకేషన్ దగ్గరికి శ్రీకాంత్ అన్నని తీసుకుపోయి ఫస్ట్ నుంచి అన్న చేసినవన్నీ కూడా ఒక ప్రొఫైల్ తీసుకుపోయి లోకేషన్కి ఇచ్చినాం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినాం కానీ అదే మండలం నుంచి ముక్కు మోకం తెలియనివాడు వాడు ఎవడైనా వెళ్ళి పదవి కావాలని చెప్పి మాకు తెలియకుండా తీసుకుంటే మాత్రము ఆలకట్ట నియోజకవర్గంలో అడుగు కూడా పట్టనివ్వమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం పార్టీ నుంచి మొదటి మొదటి నుంచి ఉన్న వాళ్ళకి మీరు పదవులు ఇస్తే ఇవ్వండి లేకపోతే అసలు పని చేయాలి అది కరెక్ట్ కాదని చెప్పి పార్టీ దృష్టిలో కూడా మేము పెట్టడం జరుగుతుంది అట్లా చాలా మంది ఉన్నారు అట్లా మండలానికి ఒక ఇస్తాము వాళ్ళని మా మా కుటుంబం కోసం